మొదటి రోజున మేము క- కలిసిన తర్వాత కథ విని ఫస్ట్ హాఫ్ మేడం చాలా చాలా ఎక్సైట్ అయ్యి సెకండ్ హాఫ్ విన్న తర్వాత మనం చేస్తున్నాం సార్ అన్నారు. నాకు ఇలాగ చాలామంది చెప్పారు మేము చేస్తున్నామని. ఆ ఎక్సైట్మెంట్ మామూలుగా ఉండదన్నమాట. వెంటనే జెర్సీ సినిమాలో నానిగారి లాగా వెళ్ళిపోయి ఆ అనుకుంటా ఇంటికి వెళ్ళిపోయి ఇందులో అందరికీ ఫోన్ చేసి మామూలుగా ఆ సినిమా ఒప్పేసుకున్నారు, ఇంకేం సినిమా స్టార్ట్ అయిపోయిందని పాపం వీళ్ళందరినీ కూర్చోపెట్టి రూమ్లో మంచి మరి కూర్చొని అందరూ రెడీ అయిన తర్వాత ఓ రెండు నెలలు మూడు నెలలు జర్నీ స్టార్ట్ అయిన తర్వాత మేమందరం వీళ్ళతో భరించలేకపోతున్నాం, మమ్మల్ని ఆపేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే భయపడ్డారో లేకపోతే ధైర్యం చేయలేదో లేకపోతే అంత రిటర్న్స్ మాకు రావనో లేకపోతే ఏమో నాకు తెలియదు, వాళ్ళ వాళ్ళ రీజన్స్ ఉంటాయి, నేను తప్పు పట్టలేను. కానీ ఎవరు కూడా ఒక సినిమాకి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పల్లి పెళ్లి చూపులు సినిమాలాగా మనం సినిమా చేద్దామని, కంచరపాలెంలాగా సినిమా చేద్దామని తప్పితే మనం కొత్త సినిమా చేద్దామని చాలామంది తక్కువ మంది ఉన్నారు. మళ్ళీ పెళ్లి చూపుల్లాగా సినిమా చేయలేను. కమిటీ కుర్రోళ్ళకి committee kurrollu కావాల్సింది ఉంటుంది. మాకు మాకు ఏదైనా ఆకలేస్తుంది అన్నం పెట్టమంటే ఓ బిర్యానీ పెట్టకపోయినా పర్లా, మజ్జిగన్నం పెట్టినా చాలు. కానీ ఆ మజ్జిగన్నం ఒక ముద్ద పెడితే బాగోదు కదా, సినిమాకి ఏం కావాలో తెస్తే చాలు. అలాగా నిహారిక గారికి క్లియర్ కట్ విజన్ ఉందన్నమాట. ప్రతి పిన్ పాయింట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆవిడ కూర్చోపెట్టి అంతా చదువుకుని ఓకే ఇక్కడ ఎంత బడ్జెట్ అవుతుంది, ఇక్కడ ఎంత బడ్జెట్ అవుతుందని ఆయన ఆవిడ మన రమేష్ గారు కూర్చుని ప్రతి పాయింట్ని నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక బడ్జెట్ లాక్ చేసి ఇంత ఇచ్చిన తర్వాత ఏ రోజు ఆవిడ వెనకడుగు వేయలేదు. ప్రతిరోజు కూడా అప్డేట్స్ తీసుకోవడం, మాట్లాడుకోవడం, సెట్కి రావడం, ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు ఏంటి అని చూసుకోవడం. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నేను నేను వీళ్ళందరినీ పదకొండు మంది నేను మూడేళ్ళు చూశానండి. ఈ మూడేళ్ళు కృష్ణానగర్ నుంచి నడుచుకొచ్చినాడు వీడు, ఒక బాయ్ కింద అసిస్టెంట్ కింద పనిచేస్తున్నాడు ఒకరికి. ఆడు అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి రెండు బిస్కెట్లు ఇచ్చేవాడు వీడు. ఈ కిషోర్ అనే అబ్బాయి, ఈ అబ్బాయి ట్రైనర్ అనమాట. పదమూడు కేజీలు తగ్గాలంటే ఒక బిస్కెట్ ఒక ఖర్జూరం ఇచ్చేవాడు. మీరు ఆ లుక్ చూస్తే ఆ లుక్ వేరియేషన్లో మీకు అర్థమవుతుంది, గెడ్డలు గీయలేదండి వీళ్ళు. పదమూడు కేజీలు పద్నాలుగు కేజీలు తగ్గారు. అలా మూడు సార్లు చేశారండి. కేజీలు తగ్గారు, పెరిగారు, తగ్గారు, పెరిగారు. కారణం పెరగడం తగ్గడం గురించి కాదు, మేము ప్రొడక్షన్ మారిపోతున్నాను, నేను నా పని నేను చేసుకుంటా పోతున్నా, మధ్యలో నేను చేసుకుంటా పోతున్నా, కానీ వీళ్ళు మాత్రం నా మీద నమ్మకం అలాగే ఉంచుకున్నారు. నా భయం వల్ల ఎక్కడంటే ఎక్కడైనా ఏదైనా ప్రొడక్షన్ వీళ్ళని కాదంటేదేమో, ఎవరైనా తెమ్మంటదేమోనని. బట్ నిహారిక గారు తీసుకున్న డిసిషన్ అది. ఆ డిసిషన్కి చాలా గట్స్ ఉండాలండి. ఇలాంటి సినిమా చేయాలంటే ఒక గట్స్ ఉండాలి. రెగ్యులర్గా నార్మల్గా సంపాదన కోసం వస్తే చేయలేరండి. సినిమా మీద ప్యాషన్తో పాటు దాని మీద ఒక క్లారిటీ, ఒక విజన్ ఉండాలి. నిహారిక గారు మీరు ఇలాంటి సినిమాలే చేయండి ప్లీజ్, నాలాంటి డైరెక్టర్లు చాలామంది ఉన్నారు, మళ్ళీ committee kurrollu కాదు, డెఫినెట్లీ ఇంకోటి ఏదో సినిమా ఉంటుంది, అది ఇండస్ట్రీకి ఏదో నిరూపించుకుందామని రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంది. ఆ దానికి ఈ ప్లాట్ఫామ్ Niharika konidela గారి ఆఫీసు, ఫణి గారి ఆఫీసు, అది ఎందుకు చెప్తున్నానంటే నిహారిక గారు తీసుకునే ప్రతి డిసిషను ఆవిడ ఎంత షార్ప్గా తీసుకుంటారు. ఇఫ్ ఈవిడ ఓకే అందంటే ఇంక నో బ్యాక్ స్టెప్ అండి, నో బ్యాక్ స్టెప్. ఎలా తీసుకుంటారంటే నే మేము మామూలుగా ఆవిడ కష్టం గురించి చెప్తా. ఇక్కడి నుంచి మేము టూర్ వెళ్తున్నాం, ఎదురుగా ఒక బస్సు, ఇదేదో రథయాత్రకు వెళ్ళినట్టే మొ- మొ- మొత్తం మంద మందిని తీసుకెళ్ళాలి మమ్మల్ని, మమ్మల్ని తక్కువ మంది లేరు మీరు చూస్తే. వీళ్ళందరినీ తీసుకెళ్తూ ఈవిడ వెనకాల ఒక కారు, దాని వెనకాల ఒక కారు, వాళ్ళందరినీ తీసుకుని ప్రతి ఊరికి ప్రతి చోటికి ఈవిడ వస్తుంది. వచ్చి మళ్ళీ ఆ, అంటే స్టార్టింగ్ డే ఆవిడ ఒక మాట చెప్పింది, వీళ్ళందరినీ తీసుకొచ్చి వీళ్ళే మన హీరోలు అనేటప్పటికి వీళ్ళందరినీ చూసి వీళ్ళందరూ లేచి thanks madam మీరు సినిమా చేస్తున్నారు, ఆ, మాకు దేవతలో దొరికారంటే ఈవిడ లేచి ఏ లెవెన్ లెవెన్ కూర్చొని కూర్చొని చెప్పి ఈవిడే లేచి నాకు కాదు మీరే నాకు దేవుళ్ళే దొరికారు, ఒక మంచి సినిమా చేద్దామా. అలాంటి ప్రొడ్యూసర్ నిజంగా వీళ్ళందరినీ గుర్తించారు. ఫలానోడు ఆది స్థాయి, లేకపోతే వీడిది ఈ స్థాయి, మేము అలా ఉండాలి ఇలా ఉండాలి, అసలు ఏమీ లేదు. డౌన్ టు ఎర్త్, వాళ్ళ పక్కన కూర్చునే తింటారు, వాళ్ళ పక్కన కూర్చునే మాట్లాడతారు. ఇందులో పదకొండు మంది హీరోలు అని చెప్పాను కదండి, హీరోల్ని ఎలా ట్రీట్ చేయాలో అలాగే ట్రీట్ చేశారు, ఎక్కడా తక్కువ చేయలేదు మా వాళ్ళని. ఎందుకంటే నేను దానికి ముందు అనుభవించాను, వీళ్ళు ఎవరికి ఫుడ్ దొరికేది కాదు పాపం, ఆ, డబ్బులు కూడా ఇవ్వట్లేదు కదండి. నార్మల్గా వాళ్ళకి డైట్ కోసం చిన్న చిన్న ఫుడ్ ఏమని ఇద్దాం, అది కూడా ప్రొవైడ్ చేసి బొక్కలే ఆ, స- సినిమాకి వస్తున్నారు కదా ఆ చేయమనండి, ఆ మాత్రం అవకాశాలు రాకుండానే చేస్తారు వీళ్ళందరూ అనుకున్న పీపుల్ని నాకు తెలుసు, చూసేవాళ్ళకి తెలుసు, వినేవాళ్ళకి కూడా తెలుసు. ఆ పేర్లు చెప్పడం ఇష్టం లేదు, కానీ వాళ్ళందరినీ ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే ఈవిడ ఆ డైట్ ఫుడ్ ఇవ్వడం, ఎలా ఉన్నారు అని ఇమీడియట్ ఇమీడియట్గా కిషోర్ని పెట్టుకుని ఆ, అక్షయ్ని ఎలా ఉన్నారు, వాళ్ళ హెల్త్ ఎలా ఉందని రమేష్ గారు మానిటర్ చేయడం, ఫుడ్కి ఏమన్నా ఉంటే వాళ్ళకి ఫ్రూట్స్ ఎవ్రీ టైం వాళ్ళకి ప్రతి చోట పంపడం. నార్మల్ ఒకరిద్దరిని హ్యాండిల్ చేయడమే కష్టం అండి, పదకొండు మందిని అలాగే ట్రీట్ చేయడం. ఇంకొకటి సేఫ్టీ అండి, సినిమాలోకి వచ్చే ప్రతి అమ్మాయికి సేఫ్టీ ముఖ్యం. ఒక ఊరిలో బయటకు ఎక్కడికో వెళ్ళిపోయిన తర్వాత ఒక అమ్మాయిలకి ఎలా సేఫ్టీ ఉండాలి అనేది నిజంగా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది మేడం. వాళ్ళని ఎంత సేఫ్టీగా చూసుకున్నారంటే, ఎంత క్లియర్గా వాళ్ళందరినీ ఒక చోట పెట్టడం, తీసుకొచ్చేటప్పుడు కానీ వీళ్ళకి మా కుర్రోళ్ళు వెళ్ళడం, వాళ్ళ వెనకాల మళ్ళీ బాయ్స్ వెళ్ళడం. ఎందుకంటే ఊర్లో సినిమా చేస్తున్నామంటే ఏ విధంగా ఉండేది. ఆవిడ ప్రతిసారి మాకు కా- కాల్ చేసి అంతా ఓకేనా, వాళ్ళందరూ సేఫ్గా ఉన్నారా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవి తెలుసుకోవడం. ఇలాంటివన్నీ చూస్తున్నప్పుడే నాకు అనిపిస్తుంది ఏంటంటే, మేము భయపడిపోతే తమిళకి వెళ్ళాలి మలయాళంకి వెళ్ళాలి అవసరమే లేదండి. ఎందుకు ఇక్కడ ఉన్నారు బోల్డు మంది ఉన్నాం, బోల్డు మంది నిజంగానే మంచి మంచి ప్రొడ్యూసర్లు ఉన్నారు. అందులో మొట్టమొదటిగా నాకు తెలిసి నెక్స్ట్ నుంచి నిహారిక గారు నుంచుంటారు అనుకుంటున్నా. చాలా ఇంక నాకు నాకు చాలా ఉంది యాక్చువల్లీ, నాకు చాలా చాలా చెప్పాలి ఉంది. మొత్తం అందరూ ఫేస్ చూస్తుంటే కొట్టేలా ఉన్నారు నన్ను. ఆ, ఆ, మ- ఇంకా ఫైనల్గా ప్రతి ఒక్కరికి కూడా ఆ, ఆ, ఇంకొక స్పెషల్ మెన్షన్, నాకు నా జీవితంలో గుర్తుండిపోయే కొన్ని ఒక మంచి విషయం, ఆ, కల్కి రాజా గారు అనే ద్వారా ఆ, నేను నాగబాబు గారిని, నిహారిక గారి ద్వారా ఆ, నాగబాబు గారిని కలిశాను. నాగబాబు గారిని కలిసి రెండు గంటలు అనుకున్న నేరేషన్ ఐదు గంటలు మేమిద్దరం కూర్చుని మాట్లాడుకున్నాం. అది నా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్ అది. Thank you so much madam.
నా వెనకాల శక్తి ఉంటుందంటారు కదా, ఆ శక్తి ఎవరో కాదు, నాగబాబు గారు. ఈరోజు నాకు ఏం కావాలంటే అది వచ్చింది, ఏం జరిగితే జరిగింది అంటే ఎలా తీయగలిగానంటే ఆ బూస్టింగ్, ఆ పాజిటివిటీ నాగబాబు గారే. ఆ తర్వాత నా ప్రతి ఒక్కరికి సినిమా ఇండస్ట్రీకి రావడానికి ఒక్కరు ఒక ఇన్స్పిరేషన్ అవుతారు, చిరంజీవి గారు. చిరంజీవి గారు నోట నా నా పేరు వచ్చింది. ఈ జన్మకి ఇది చాలా అనుకుంటున్నాను నేను. అంటే ఆయన చూసి చాలా బాగా తీసాడు, ఎవరి అబ్బాయి అంటే మేడం చాలా ప్రౌడ్గా చెప్పారని చెప్పేసి నాతో అన్నారు, అది వంశీ అని చెప్పేసి పేరు చెప్పారని. అదొక్కటి చాలా అనిపించింది నాకు. ఈ సినిమాకి నేను నిజంగానే సక్సెస్ పొందాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ని గుర్తు తెచ్చుకుంటున్నారు, ఫ్రెండ్షిప్ గుర్తొస్తుంది, ఊరు గుర్తొస్తుంది, మా చిన్నతనం గుర్తొస్తుంది, నాకు ఎమోషనల్గా కాల్స్ వస్తున్నాయి. నిజంగానే నేను సక్సెస్ పొందాను అనుకుంటున్నాను. Thank you so much everyone, మాకు ఇంత సక్సెస్ ఇచ్చినందుకు, మాకు ఇంత నేమ్ ఇచ్చినందుకు. మా ప్రతి ఒక్క కుర్రోడికి కూడా congratulations. You deserve more and more and more. రేపొద్దున మీరు ఎందరో ఆర్టిస్టులు అవుతారు. ఇంకొక విషయం, వీళ్ళందరూ హీరోలు మాత్రమే కాదండి, నెంబర్ వన్ పర్ఫార్మర్స్. మీరు చూశారు, మీరు విట్నెస్ చేశారు. వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ కనబడే ప్రతి సినిమాలో ఒక్కడైనా ఉంటాడని అనుకుంటున్నాను నేను. అలాంటి మంచి మంచి పాత్రలు చేస్తూ చేస్తూ ముందుకెళ్ళాలని అమ్మాయిలు కూడా మీ అందరికీ congratulations. Thank you so much అండి. చెప్పేసాను ఆడియన్స్ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలండి.
మీ మీ ఎక్స్పీరియన్సెస్ అన్నిటినీ ఒక సిరీస్ ఆఫ్ ఇంటర్వ్యూస్గా చేద్దాం, సరే బాగుంటుంది. ఏమైనా గుర్తొస్తే చెప్పండి, మళ్ళీ ఇస్తాను.
యాంకర్ గారికి కూడా thanks అండి.
Thank you, thank you so much and once again hearty congratulations. And Ankit గారి మాటలు కూడా ఒక్కసారి క్విక్గా వినేద్దాము. సో
క్విక్గా వినలేరు. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్. ఈరోజు మీకు లేట్ అవ్వచ్చేమో, బట్ ఆ లేట్ వీళ్ళందరికీ చాలా చాలా హెల్ప్ అవుద్ది. దయచేసి ఉండండి. ఇందాక ఫోటోగ్రాఫర్స్ కాబట్టి that was quick, but నేను భయపడ్డా అమ్మో ఎక్కడ మాట్లాడనివ్వరేమో అని. నాకు క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ అని చెప్పారండి. సో I thought ఈరోజు రాకపోయినా పర్లేదేమో, because I was నేను వెయిట్ చేస్తున్నా ఈరోజు ఇలా మాట్లాడడానికి. నేను వీడి స్పీచ్లో వీడి స్పీచ్ స్టార్ట్ చేసినప్పుడు మధ్యలో ఎక్కడో అంకిత్ కొయ్య అని చెప్పినప్పుడు నేను ఫోన్ చూసి ఏంటి మాట్లాడుతున్నాడు ఏంటి, క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ కదా అనుకున్నా. రమేష్ గారు ఫోన్ చేశారు, వెంటనే బండి వేసుకొచ్చారు, కార్ అయితే లేట్ అవుద్దని. నేను జ్వరంతో వచ్చానండి ఇక్కడ, హాయిగా తడిగుడ్డేసుకుని ఎత్తి మీద పడుకున్నాను. But there is a lot to speak today because ఈ సినిమా ఆగస్ట్ సరిగ్గా మూడు సంవత్సరాలండి ఈ సినిమా బయటికి రావడానికి. వీడు రాసుకున్న దగ్గర నుంచి ఇదంతా నాకు తెలియదు కానీ, but August two thousand twenty వన్లో నన్ను వీడు కలిశాడు వంశీ. ఓ దగ్గర కూర్చొని స్టోరీ నరేషన్ ఇచ్చిన తర్వాత స్టోరీ విన్న వెంటనే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, అబ్బా ఏం కథ రాసావరా అనుకొని వెంటనే నాకు తెలిసిన ప్రొడ్యూసర్ గారికి వెంటనే ఫోన్ చేశాను. ఆ ప్రొడ్యూసర్ గారికి ఫోన్ చేసి వెంటనే నరేషన్ ఇప్పించి, ఆయన కూడా చాలా ఎక్సైట్ అయ్యి ఈ కథ మనం ఎట్టి పరిస్థితుల్లో చేయాలి అని ముందు తీసుకెళ్ళడానికి రెడీ అయ్యారు. అక్కడ ఒక సిక్స్ మంత్స్ ట్రావెల్. దాని తర్వాత మళ్ళీ వీరు వేరే ప్రొడక్షన్ హౌస్కి వెళ్ళాడు. దాని తర్వాత అలా అలా తిరిగి తిరిగి ఈరోజు నిహారిక గారి దగ్గరికి వచ్చాడు.
మధ్యలో వీడి ఇందాక టామ్ అండ్ జెర్రీ అన్నాడు కదండి, దానికి కారణం ఏంటంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను ఇది, ఈ సినిమా మీద నాకు నమ్మకం నమ్మకం కంటే భయం ఎక్కువ ఉందండి. నిన్నటి వరకు కూడా చాలా భయం ఉండింది. ఎందుకంటే ఈరోజు ఇది సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ ఇలాంటి సినిమా ఎవరు చేయరండి, ఇంపాసిబుల్. పదకొండు మంది వాళ్ళు ఏంటండి చేయడానికి ఇది? వీడి ఇందాక అన్నట్టు ఎవరి డబ్బులు ఎందుకు పెట్టాలి అని, కానీ కథను నమ్మి పెట్టేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఈ సినిమా సక్సెస్ చేయకపోతే ఇంకో సినిమా ఇలాంటిది రాదు, ఎప్పటికీ రాదు. అండ్ ఇంకోటి, ఇది రెండు కోట్లు రెండు కోట్లలోనో మూడు కోట్లలో చేసింది కాదు. దగ్గర it it is it is almost touching ten crores I guess. నేను నంబర్ బయటికి చెప్పకూడదేమో, I'm sorry, but I have to say it because people should know is what I feel. ఈ జిన్ ఈ సినిమాతో నాకు చాలా పర్సనల్ ట్రావెల్, ఎందుకంటే అండి మధ్యలో వీడు టామ్ అండ్ జెర్రీ అన్నందుకు వీళ్ళందరి వంశీకి కూడా తెలియనివి నేను చాలా పడ్డాను. వంశీకి డైరెక్ట్ కొంతమంది ఎవరైతే ఈ ప్రొడక్షన్ చేద్దామని అనుకున్నారో ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్స్, లేదంటే ఆ ప్రొడ్యూసర్స్ దగ్గర ఉండే మేనేజర్స్, వీళ్ళని నేను వెళ్ళి కలిసేవాడిని. వంశీని డైరెక్ట్గా, because వాళ్ళు నాకు కొంచెం తెలుసు కాబట్టి నేను వెళ్ళి కలిసేవాడిని. వాళ్ళ రూమ్లో నాతో మాట్లాడే మాటలు ఒకటి, తర్వాత వంశీ వెళ్ళి కలిసినప్పుడు మాట్లాడే మాటలు ఒకటి. నాతో చాలా ఎక్కువ అవుతుందమ్మా కొత్త వాళ్ళ మీద అంత పెట్టడం, అబ్సల్యూట్లీ ఫైన్ అండి. నిజంగా కొత్త వాళ్ళ మీద అంత పెట్టడానికి అందరూ ధైర్యం చేయలేరు. ధైర్యం చేయలేను, నా వల్ల కుదరదు, బయలుదేరిపోండి ఇక్కడి నుంచి, వేరేది ఏమన్నా చూసుకోండి అని చెప్పడం అది వేరండి. కానీ ఈ సినిమా గురించి మాట్లాడే మాటలు కొన్ని చెప్తా మీకు. వర్కౌట్ అవుతుంది సినిమా. ఏంటి ఆ కథ ఏంటి అసలు మధ్యలో ల్యాగ్ అవ్వదమ్మా అవ్వదు. వీడు ఎంత బాగా నరేట్ చేస్తాడంటే అండి, వాళ్ళందరూ అనేవాళ్ళు ఏంటంటే ఇది నరేషన్ వల్ల మీకు అలా అనిపిస్తుంది కానీ అంత వర్కౌట్ అవ్వదు, అవ్వదమ్మా ఈ సినిమా అసలు అవ్వదు అని, వర్కౌట్ అవ్వదు అని నా ముందు అనేవారు. నేను వచ్చి వీడి దగ్గర మాట్లాడేటప్పుడు వీడు చెప్పేవాడు నాకు వాళ్ళ అమ్మగారు హెల్త్ గురించి కానీ, వాళ్ళ ఇంట్లో ఎప్పుడైతే మేము ఒక ప్రొడక్షన్ హౌస్లో సైన్ చేసేసామో వీళ్ళ నాన్నగారు ఊరంతా ఆల్మోస్ట్ చాటింపు వేస్తారు, మా కొడుకు సినిమా చేసేస్తున్నాడు, మా కొడుకు సినిమా చేసేస్తున్నాడు అని. అది ఎంతమందికి పాకేసింది అంటే ఆ సినిమా ప్రొడక్షన్ హౌస్ మళ్ళీ ఆగిపోయిన తర్వాత వీడిని వచ్చి బోల్డు మంది అడిగేవారు, నీ తోటివాడు ఒకడు ఈ ఊరి నుంచి వెళ్ళి ఆల్రెడీ సినిమా చేశాడు, నువ్వేం చేస్తున్నావు అక్కడ అని. వెనకాల ఇంత ఎమోషనల్ జర్నీ ఉండేది వీడికి పర్సనల్గా. చెయ్యను అని చెప్పడం వేరు, ఈ సినిమా వర్కౌట్ అవ్వదు అనడం వేరు, అసలు మీరు పనికిరాదు ఇది. నేను వచ్చి కొన్నిసార్లు వాళ్ళు నిజమేమో, వాళ్ళకి బోల్డ్ ఎక్స్పీరియన్స్ ఉందేమో అని చెప్పి, నాకు నిజంగానే ఈ సినిమా భయం ఎక్కువ కాబట్టి దీని మీద ఎంత నమ్మకం ఉన్నా వీడి దగ్గరకు వచ్చి ఫైట్ చేసేవాడిని. ఈ పదకొండు మంది వీడిని ఎంత నమ్మేవారంటే నాకే భయం వేసేది, వీడిని అనవసరంగా మోసం చేస్తున్నారేమో, ఫస్ట్ సినిమా వీడు ఇంకేమన్నా చేసి దాని తర్వాత ఇలాంటి సినిమా చేస్తేనే కరెక్ట్ ఏమో, ఇంత బడ్జెట్లో అసలు ఎవరూ పెట్టరేమో అని భయం వేసి నేను వీడితో వెళ్ళి కావాలని మొహం మీద చెప్పేవాడిని, అరే ఇది వర్కౌట్ అవ్వదేమోరా నిజంగానే ఒక్కసారి వేరేలా ఆలోచించాను. అబ్బాయి మొండి నా కొడుకు అస్సలు వినేవాడు కాదండి. లేదు నేను చేస్తే ఇదే committee kurrollu ఫస్ట్ సినిమా చేస్తా, ఎందుకు అవదరా అవుద్దులేరా అని చెప్పేసి మా టా టామ్ అండ్ జెర్రీ ఏదైతే ఉందో దీనివల్లే వచ్చేది మాకు, అంతకు మించి వేరే ఏం లేవు. అండ్ ఇంకో విషయం, ఈ యాక్టర్స్ అందరినీ ఎప్పుడైతే committee kurrollu కొత్త సినిమా కొత్త యాక్టర్స్ అంటే అసలు కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్లు వీళ్ళందరిని అడిగినా చెప్తారండి, పేమెంట్లు ఉండవండి. మీరు అబ్జర్వ్ చేస్తే మనం ఎప్పుడన్నా పోస్టర్స్ అసిస్టెంట్ డైరెక్టర్స్కి we want interns అంటే ఇంటర్న్స్ అంటే పేమెంట్ ఉండదు అనమాట. నువ్వు వచ్చి పని చేయి, నీకు ఎక్స్పీరియన్స్ కావాలండి అన్నట్టు. బిలీవ్ మీ, ఈ యాక్టర్స్ అందరూ they got paid in Pink Elephant Pictures even before even before ఏంటి సినిమా రిలీజ్ కాకముందు పేమెంట్లు అన్నీ టైంకి, మీరు అడగను కూడా అడగక్కర్లేదు. ఒకనొక టైంలో ఎప్పుడో రమేష్ గారి దగ్గరికి వచ్చి అడగడానికి ఇబ్బంది పడ్డారు వీళ్ళు, పేమెంట్లు సార్ ఒక లాస్ట్ పేమెంట్ ఉండిపోయింది కదా ఇవ్వగలరా అన్నట్టు. ఈయన ఏమన్నారు తెలుసా, ఒకసారి అకౌంట్ చెక్ చేసుకోండి అమ్మా, మీరు అకౌంట్ రెగ్యులర్గా చెక్ చేసుకోవట్లేదేమో అనుకున్నారు. చూస్తే ఆల్రెడీ పేమెంట్ పడిపోయింది వాళ్ళు అడగక ముందు. ఇది చాలా రేర్ అండి, అది కొత్త వాళ్ళకి. వేరే ప్రొడక్షన్ హౌస్లో అయితే వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం కదా, అసలు పైసలు ఇచ్చేది లేదులే లైట్ అన్నట్టు. అండ్ ఇంకో మెయిన్ థింగ్, ఈ యాక్ట్రెసెస్ని చూశారు కదా ఇక్కడ వీళ్ళని, వీళ్ళలో ఎవరో పేరెంట్స్ వచ్చేవారు ఆఫీస్కి రోజు ఫస్ట్ ఫ్యూ డేస్, దాని తర్వాత రావడం మానేశారండి. భయం లేదు వాళ్ళకి ఈ ప్రొడక్షన్ హౌస్లో వీళ్ళు వదిలి వెళ్ళడానికి. That is the safety she has created in Pink Elephant Pictures, that she has created. And ఈ సినిమాని సక్సెస్ చేయకపోతే, నేను మీడియా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సినిమాని సక్సెస్ సక్సెస్ చేయకపోతే committee kurrollu తీశారు కదా, ఏమైంది, మేము చెప్పలా డబ్బులు రాలేదు కదా, వద్దమ్మా ఇలాంటివన్నీ మనకు వర్కౌట్ అవ్వ రెండు మూడు కోట్లలో చేయమ్మా అంటారు. మనం మళ్ళీ అర్రే ఆ స్టేట్లో ఆ సినిమా వచ్చిందంట కదా, చాలా బాగుందంటరా, అది చూద్దాంరా అది చూద్దాంరా, తెలుగు నుంచి రావడం ఉండదండి. దయచేసి మీడియా వాళ్ళందరూ కూడా I think please push this film as much as you can, because అంటే on a personal interest I think you have to write, and it's a request. And one thing I wanted to do with all of these people is, ఇందాక వీడు జెర్సీ అన్నాడు కదా, I think we should do it. Take places, అందరూ ఫ్రేమ్లో పడేలాగా. No I'm serious, అందరూ ఫ్రేమ్లో పడేలాగా ప్లీజ్ టేక్ your places. అమ్మ కెమెరా వైడ్లు పెట్టుకోండి అమ్మా. రండి రండి రండి, you should come, everybody everybody should come. Yeah, we're doing here only. Come, you come forward, you come forward, you come forward, all of you, you should be visible, okay? And on and Vamsi గారు రావాలి. ఇంకోటి అండి, ఇంకోటి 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 I wanted to say this. ఈయన సార్ ఫ్రైడే ఒక ప్రివ్యూ వేయడం జరిగింది, దాని తర్వాత సార్ థర్స్డే ఒక ప్రివ్యూ వేయడం జరిగింది. అండ్ then Ashok అందరూ మేధావులే వచ్చినట్టున్నారు చాలా వరకు. మేధావులు నేను ఎందుకు అంటున్నా అంటే, మనం మర్చిపోయామండి సినిమాని ఎలా ఆస్వాదించాలో. ఫోన్లో ఫోన్లు చూస్తూ భోజనం చేసే మనకి నాకు తెలిసి ఆ కూరను ఆస్వాదించడం అవ్వదు. దయచేసి ఏదో కడుపులో నింపుకోవడానికి నింపుకుంటున్నట్టు ఉంటుందేమో, సినిమాని ఎక్స్పీరియన్స్ చేయడం సరిగ్గా రావట్లేదేమో అని నా ఫీలింగ్. నేను ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడేంత స్థాయి నాకు లేదు, but I'm speaking only because I think committee కుర్రోళ్ళతో ఏది తప్పు జరగకూడదు. Because మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి సినిమా హిట్ అవ్వకపోతే, పెద్ద హిట్ అవ్వకపోతే మళ్ళీ ఇలాంటి సినిమా రాదేమో అన్న భయంతోనే మాత్రం. ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా సంహౌ కొంచెం మిక్స్ టాక్ వచ్చేసి, కొంతమంది ఏదో ఇన్ఫర్మేషన్ లీక్ చేసి whatever whatever cinema work out అవుదేమో cinema work out అవుదేమో అని చెప్పేసి ఈయనకు వచ్చాయండి ఫోన్లు.
మామూలు ఫోన్లు రాలేదు ఈయనకి. ఈయన ఎంతో స్ట్రెస్ ఫీల్ అయ్యారు. అండ్ then but ఎప్పుడైతే ఈవినింగ్ షో ఈ పెయిడ్ ప్రీమియర్స్ పడ్డాయో అప్పటి నుంచి జెన్యున్గా మౌత్ టాక్ పికప్ అయిందో, that's when we all were so happy. ఈయనకి సంబంధం లేదు, ఈయన ఎప్పుడు హ్యాపీయే, because ఈయనకున్న ఎక్స్పీరియన్స్కి ఈయనకి తెలుసు అసలు. ఆ, ఈయన మేమిద్దరం ఎదురుగా కూర్చొని టెన్షన్ పడిపోతున్నాం, ఆ, అదే స్థితప్రజ్ఞుడు అన్నట్టు మేము చాలా టెన్షన్ పడిపోతున్నాం, ఏమవుతుంది సినిమా అసలు, అమ్మో అమ్మో అని. ఈయన మాత్రం అక్కడ కూర్చొని ల్యాప్టాప్లో ఎవరికో ఏదో పంపాలి ఇదే అని చూస్తున్నారు. మేము మాట్లాడేదానికి ఈయన అడిగే క్వశ్చన్కి సంబంధం లేదు. మేమేమో సార్ భయం వేస్తుంది సార్ అంటే, ఈయనేమో అది ఎవరికి ఏది పంపాలన్నా ఏంటమ్మా రాజేష్ రామ పేరేంటి అని ఇలా కూర్చొని కాఫీ తాగుతావా టీ తాగుతావా అన్నట్టు. ఈయనకి అసలు సంబంధం లేదు, because he knew his it's a hit. And yeah, so thank you so much Vamsi Nandipati garu and a lot of other distributors who trusted and is taking this film forward. And it's time for us to show how much we are proud of this film, I guess, right? Thank you so much. On a count of three, two, one, కెమెరాలు వైడ్ వెళ్ళాయి కదా, N K you got do it. And madam మీరు కూడా ఫన్నీ అన్న ఉంటే బాగుండు, please please please. Yeah, Phani అన్న అండ్ నెక్స్ట్ నిహారిక గారు ఇంకో కలిసి ఎన్నో సినిమాలు చేయాలని, ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీకి ఉండాలని, కథని నమ్మి ముందుకు తీసుకెళ్ళాలని. ఖచ్చితంగా అన్ని కమిటీ కుర్రాళ్ళ హిట్ అవుతాయన్న గ్యారంటీ ఎవరు ఇవ్వలేం. అవ్వకపోయినా committee kurrollu అనేది ప్రతి ఒక్క కొత్త వాడికి, కథ బాగున్న ప్రతి వాళ్ళ దగ్గర ఇది ఒక బ్యాక్గ్రౌండ్ అవ్వాలని, వీళ్ళ మొహాలు చూసిన ప్రతిసారి committee kurrollu గుర్తు రావాలని, కొత్త వాళ్ళైనా రెస్పెక్ట్ ఇచ్చి అబ్బా వర్కౌట్ అవుద్దేమో, సినిమా కథ ఎంత కమర్షియల్గా హిట్ అవుద్దో, డబ్బులు వెనక్కి వస్తాయో లేదో ఎవరికీ తెలీదు, బట్ బట్ ఏ ఇది వర్కౌట్ అవుదమ్మా, ఏ వద్దు ఇవన్నీ వద్దు అని అనకుండా ఎవరు ఎప్పుడు ఏమవుతారో ఎవరు ఊహించలేం కాబట్టి మేం చేయలేమమ్మా, you move on, you move on, మేం చేయలేము అని చెప్పడం జరుగుద్దని నేను గట్టిగా నమ్ముతున్నా. So yeah, three two one go. ఇంకా మాట్లాడను. యా, త్రీ అరవాలి, గట్టిగా అరవాలి. Okay, you not doing it. ఇప్పటిదాకా మీకున్న కసంతా బయటికి రావాలి, అర్థమైందా? అది three two one go.
Three two one కొట్టేసాం.
Thank you so much, thank you.
Wow wow amazing. Thank you, thank you so.